హాయ్, హలో, నమస్తే అండి అందరికీ. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలి. ఈరోజు వీడియో ఏంటంటే మన గార్డెన్లో ఒక వింత జరిగిందండి. అదేంటో తెలుసుకోవాలంటే ఈ వీడియో లాస్ట్ వరకు మీరు చూడాల్సిందే కదా. మరి వచ్చేయండి, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు గార్డెన్లో అయితే మన గార్డెన్లో ఫుల్ పువ్వులు వచ్చాయండి. గులాబీలు అయితే ఒక ఐదారు వచ్చాయి. నిన్న కూడా అలాగే చాలా పువ్వులు వచ్చాయన్నమాట. ఇదైతే రుద్రజడ మొక్క అంటారు, ఇంకా సబ్జా గింజల చెట్టు అంటాం కదా మనం, సబ్జా గింజల మొక్క అంటారు. ఇంకా ఇదేమో కృష్ణ తులసి, మన చిన్న మొక్క నాటాము, మన షార్ట్ అవుట్ పెట్టానండి నేను. అది త్రీ ల్యాక్స్ వ్యూస్ ఏమో వెళ్ళాయి అనమాట, చాలా బాగా వెళ్ళింది. ఇదేమో లక్ష్మీ తులసి, మనకి మూడు నెలల క్రితం వచ్చిందనమాట. చాలా గుబురుగా అయిపోయింది. ఇంకా ఈ గంటలతో అయితే నేను ఆడుకుంటూనే ఉంటాను, నాకు అంత హ్యాపీ అనమాట. మన ఇంటి కింద ఉన్నప్పుడైనా తీసుకొచ్చి ఇక్కడ కట్టేసిన తర్వాత అంత బాగుంటుంది. మా పాప అయితే పువ్వులన్నీ తెచ్చుకొని చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. వాటి వాటిని చూస్తూ ఎన్ని కలర్స్ కదా, ఎంత బాగున్నాయి కదా అని చెప్పి. ఎంతైనా మన చేతులతో మనం పెంచుకున్నప్పుడు హ్యాపీనెస్సే వేరండి. ఎంత ఖరీదు పెట్టి మనం కొనుక్కొచ్చినా మనం పెంచుకున్న వాటికి ఉన్న విలువ కష్టపడ్డ వారికి తెలుస్తుంది అన్నట్టు నాకైతే అంత హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. అంటే లిటిల్ గార్డెన్లో మనం కష్టపడి పెంచుకున్నాం కదా, అందుకనే ఇదిగో ట్రైన్ అయితే మిస్ కాకుండా వచ్చేసింది యాజ్ టీజ్గా. ఇప్పటికీ అలా వస్తూనే ఉంటాయి అన్నమాట. ఇలా మా పాప అయితే ఆనందానికి అంతులు లేవు. నేను కూడా చూస్తుంటే ఎన్ని కలర్స్ అంటే అన్ని కలర్స్. ఈ బస్తాలు ఉన్నాయి కదా, నేనైతే ఏం చేద్దాం అనుకుంటున్నానంటే ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదండి, నేను టబ్బులు పెట్టాను కదా, పెద్ద పెద్ద టబ్బులు, వాటన్నిటి కింద వేద్దాం అనుకుంటున్నాను, స్లాబ్ పాడైపోకుండా అలా చేద్దామని అయితే వచ్చాను. ఇది వాటర్ can అనమాట. ఇలా రెండు ముక్కలుగా కట్ చేశాను. అంటే పైన వైపు ఇది మూత సైడ్ పై వైపు అనమాట. లిల్లీస్ వేద్దాము కింద అని కట్ చేశాను. ఇదేమో మెంతులు వేసుకోవచ్చు చక్కగా, ఏది వేస్ట్ కాదండి, మనం ఉపయోగించుకోవచ్చు అలా ఏదైనా సరే. ఇది మెంతులు వేసేసి చక్కగా హోల్స్ అవన్నీ పెట్టుకొని పైకి తీసుకొచ్చాను కట్ చేసి, చాకు వేడి చేసి బాగా కట్ చేసేసాను. అలాగే అట్లకాడ వేడి చేసి హోల్స్ అయితే పెట్టేశాను అనమాట కింద. అంతకుముందు వీడియోస్లో కూడా చూపించాను మీకు, చూడండి తప్పకుండా. ఆ లిల్లీ వేద్దామని చెప్పి తెచ్చా, అది స్ట్రాంగ్గా ఉంది డబ్బా, బాగా వస్తాయి అనమాట లిల్లీస్ అయితే అని చెప్పి. మెంతులు కూడా వేద్దామని వచ్చానండి, కానీ ఎండ మాత్రం అద్రిపోతుందండి. మేము వస్తే ఒక గంట అయితే అవుతుంది కదా పైన అని చెప్పి అరటిపళ్ళు వాటర్ అవన్నీ తెచ్చేసుకున్నాము. ఎండ ఎక్కువగా ఉందమ్మా, నువ్వు పువ్వులు తీసుకొని కిందకైతే వెళ్ళిపో, ఫ్రిడ్జ్లో పెట్టేవి, పూజ చేసుకున్నప్పుడు పెడదామని చెప్పి నేను చెప్పాను. నువ్వెందుకులే ఎండకి ఎక్కువగా ఇదైపోతావు కదా, నువ్వు కిందకి వెళ్ళిపో అని చెప్పి మా పాపనైతే కిందకి పంపించేస్తున్నానండి. ఇంకా నేనైతే ఇవన్నీ చూసుకొని పనులు చిన్న చిన్న పనులు ఉన్నాయి అవన్నీ చూసుకొని సాయంత్రం వేద్దాము ఆ మొక్కలు అవన్నీ అని చెప్పి నేను అని అంటే కీస్ ఎక్కడ ఉన్నాయమ్మా అంటే ఇక్కడ ఉన్నాయని చెప్పాను. తీసుకొని తన్ని కిందకైతే వెళ్ళిపోమని చెప్పాను. ఇంకా ఇదిగో ఇలా అండి, ఇంత ఎండకైతే అమ్మో రాత్రి అంతా వర్షం అండి, ఫుల్ వర్షం కురిసింది హైదరాబాద్లో. తెల్లవారేటప్పటికి చూసారా ఎంత ఎండ వస్తుందని అనమాట. ఇంకా మొక్కలు నాటుదామని వచ్చిందాన్ని కూడా నేను అమ్మో ఇప్పుడైతే విరమించుకొని నేను కూడా కిందకి వెళ్ళిపోతాను కొద్దిసేపు ఆగి. ఇలా ఇంకా వచ్చిన తర్వాత ఇలా ఆడుకుంటూ ఉంటాను అనమాట. చాలా హ్యాపీగా గంటలతో అయితే నాకు అంత ఇష్టం అనమాట.
కొంచెం నీడుంది కదా, అందుకని ఇక్కడైతే ఉన్నాను కాసేపు. ఇప్పుడు మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి చక్కగా. నేను చెప్పాను కదా మీకు బస్తాలని చెప్పి, పెద్ద పెద్ద టబ్బుల కింద అయితే ఒక నాలుగు కట్ చేసి చక్కగా నాలుగు మడతల కింద వేసి స్లాబ్ పాడైపోకుండా స్లాబ్ పాడైపోకుండా ఉండాలి అంటే అలా చేయాలి అని నిర్ణయించుకున్నాను. రాత్రి ఒక ఐడియా వచ్చింది. మనం స్టాండ్లు తెచ్చి వాటికి ప్లేట్స్ తెచ్చి పెట్టేటప్పటికి లేట్ అవుతుంది కదా, అందుకని చెప్పి నేను అలా అయితే చేయాలనుకున్నాను అనమాట. చక్కగా మనం ట్రైన్స్ ఇంక ఇలా వెళ్తూనే ఉంటాయన్నమాట. రుద్రజడ మొక్క ఇదైతే చాలా బాగుంటుందండి, చాలా మంచి స్మెల్ వస్తుంది. చూసారా పువ్వులు అయితే ఎన్ని కలర్స్ వచ్చాయి కదా. అంటే నేను ఇంకా చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇంకా పువ్వులన్నీ కోసిన తర్వాత మా పాపని కిందకైతే వెళ్ళిపోమని చెప్పాను. నేను కిందకు వచ్చిన తర్వాత వాయిస్ ఇస్తున్నాను అనమాట. అది జరిగింది. ఆ ఎండకి తట్టుకోలేక ఇంకా బాబోయ్ అసలు ఎంత ఎండ వచ్చిందండి. ఒక పది నిమిషాలు ఏసీ వేసుకొని కూర్చుంటే కానీ ప్రాణం కుదుట పడ్డదనమాట. అంత ఎండ, వర్షాలకి వర్షాలు, ఎండలకి ఎండలు అయితే హైదరాబాద్లో దంచి కొడుతున్నాయి అనమాట. ఇప్పుడు జరిగే పరిస్థితి అది. ఈరోజు వీడియో అనమాట ఇది. ఇలా అయితే వచ్చేసింది మన ముందుకి. నా దగ్గర అప్లోడ్ చేయని వీడియోస్ చాలా ఉన్నాయండి. నిదానంగా ఎడిటింగ్ చేస్తూ ఉన్నాను. అంటే టెంపుల్స్ అవి ఉన్నాయి కదా, అవన్నీ ఉన్నాయన్నమాట. కానీ ఈరోజు వీడియో ఇప్పుడే తీశాను, వెంటనే ఎందుకు అప్లోడ్ చేస్తున్నానంటే అవి ఎంతేంటో మీకు కూడా చెప్పాలి, చూపించాలి కదా, అదొక హ్యాపీ నాకు అంతే. ఇంకా మల్లె పువ్వులు అయితే ఫుల్ స్మెల్ అండి, చాలా మంచి స్మెల్ వస్తున్నాయి. అలాగే గులాబీలు కూడా, సెంటు గులాబీ అంటారు కదా, అలా నాటు గులాబీ ఇది చాలా స్మెల్ వస్తుంది అనమాట. కలర్ కూడా చాలా అంటే చాలా బాగుంది, నాకు చాలా నచ్చిందండి. పాపం ఆ నర్సరీలో వారు అడిగితే చాలా బాగా మంచి ఇచ్చారనమాట మాకైతే, నిజంగా చాలా బాగున్నాయి. ఇప్పుడు మనకి ఇదిగోండి, ఈరోజైతే కనకాంబరాలు మూడో అంటే పెట్టి కూడా ఒక నెల కూడా కాలేదు కదా, అందుకని వస్తున్నాయి. ఎక్కువ వచ్చింది ఏంటి అంటే మెంతాకను ఎక్కువగా గులాబీలు ఫుల్ ఒక యాభైయో అరవయో పూసాయండి. వేసిన తర్వాత మొక్క అబ్బా ఏం పూసినాయండి, విరబూసినాయి అనుకోవాలి, అంత బాగా వచ్చింది. ఇదైతే నిన్న తీసిన వేసానమాట రాత్రి వచ్చి ఊడిపోయింది మొగ్గ, మందార మొగ్గ. ఆ నీళ్ళల్లో వేసి వెళ్ళిపోయాను, అలా విచ్చుకుంది చక్కగా. అదనమాట. ఇంకా చూసారా ఎంత బాగా వచ్చాయి కదా అన్ని పువ్వులు. ఆ ఎండకి ఆ ఎండకి పువ్వులు కోస్తున్నాం కానీ కొంచెం పువ్వులు కోసేటప్పుడు చల్లగాలి అయితే వచ్చిందండి, అందుకే అలా కొద్దిసేపు అయితే ఉండగలిగాము. ఇంకా తర్వాత అమ్మో పది నిమిషాల తర్వాత ఉండలేకపోయాం అనమాట, అంతైతే ఎండొచ్చింది. ఈరోజు మన గార్డెన్లో టేబుల్ రోజెస్ చూడండి ఎన్ని వచ్చాయో, కలర్స్ ఉన్న కలర్స్ మొత్తం వచ్చాయన్నమాట. ఈరోజు చాలా కలర్ఫుల్గా చాలా బాగుంది. అలాగే గులాబీలు కూడా చూడండి ఆరో ఏడో వచ్చాయన్నమాట, ఎంత బాగున్నాయో. నిన్న కూడా అలాగేనండి, ఐదో ఆరో వచ్చాయి. నేను మొత్తం కలిపి ఒక బాక్స్లోకి అయితే తీసి పెట్టాము ఫ్రిడ్జ్లో. మళ్ళీ పూజ చేసేటప్పుడు కూడా వీడియో తీసి మీకు చూపిస్తానమాట. బా ఇవి మల్లెపూలు అయితే రెండు వచ్చాయి ఇవాళ, మంచి స్మెల్ అండి. అలాగే గులాబీలు కూడా నాటు గులాబీ భలే మంచి స్మెల్ అండి, ఎంత బాగుంటాయో.
ఇదిగో కలర్ కూడా మంచి కలర్ అండి, కుంకుమ కలరు చాలా ఇష్టం నాకు, ఎంత బాగుంటుందో.
ఇది మొగ్గుంది మమ్మీ, నేను అట్లా కొయ్యలేను చేత్తో పట్టుకొని.
అట్లనే కొయ్యి మొగ్గుంటే.
ఇట్లా పెడదాం.
ఒక్కొక్కసారి పువ్వు పక్కనే మొగ్గుంటుందండి, అది చూసుకొని కోసుకోవాలి మనం. ఎందుకంటే ఆ పువ్వు ఒకటే కోయాలి, రేపటికి మొగ్గు వస్తుంది కదా, అలా చూస్తూ కోసుకోవాలన్నమాట. పక్కన మొగ్గుందని చెప్పి ఒకటే కోసేసాను. చూడండి ఎన్ని వచ్చాయో, భలే ఉన్నాయి కదా. మన గార్డెన్లో వింత అదేంటో చూసేద్దాం, వచ్చేయండి. చూస్తున్నారా మీరే, ఒకే కొమ్మకి రెండు కలర్స్. నాకైతే చాలా వింతగా అనిపించిందండి, అసలు నేను నమ్మలేకపోయాను. నిజమా ఇది నాటు గులాబీ? మా చిన్నప్పుడు మా మాకు తోట ఉండేది, గులాబీ తోట, ఆ కలరే ఉండేదన్నమాట. అంటే లైట్ పింక్ వచ్చింది కదా, ఆ కలర్ ఉండేది. చాలా బాగుంటుందండి ఆ కలర్ కూడాను. అసలు మేము చిన్నపిల్లలప్పుడు ఒకటే కలర్ అండి, లైట్ పింక్ వచ్చింది కదా ఇప్పుడు మన చెట్టుకి, అది ఒకటే ఉండేది నాకు తెలిసినంత వరకు. తర్వాత ఈ కలర్స్ అన్నీ వచ్చాయన్నమాట, ఈ థిక్ కలరు అలాంటివన్నీ. ఎంత బాగుంది కదా లైట్ పింక్. నేను అది అడిగాను ఆల్రెడీ నర్సరీలో, రాదమ్మా ఇప్పుడు తర్వాత వస్తుంది నాటు గులాబీ, ఆ కలర్ కావాలంటే కొన్నాళ్ళు ఆగాలి మీరు, లోడ్ రాలేదని చెప్పారు. ఇది ఇదే కలర్ అండి. వావ్ కదా, మీకు ఏమన్నా గుర్తుందా ఎవరన్నా చూసే ఈ వీడియో చూసేవారికి? నా నేను చిన్నప్పుడైతే అదే కలర్ అండి, మాకు తోట ఉండేది అని చెప్పాను కదా, ఆ కలరు తోట. తోటలో అదొకటే కలర్ ఉండేది. ఇంకా విరజాజులు, నాటు గులాబీ, విరజాజులు, బత్తాయి తోట ఉండేదండి. నాకు ఊహ తెలిసిన తర్వాత కొంచెం చిన్న పిల్లని నేనప్పుడు, ఎప్పుడన్నా స్కూల్ లేనప్పుడు అలా వెళ్ళి తెచ్చుకుంటూ, పిల్లలందరం కలిసి వెళ్ళి తెచ్చుకుంటూ ఉండేవాళ్ళం అనమాట. నేను కొంచెం పెద్దగా అయిన తర్వాత తోట అమ్మేశారు, ఇంకా తోట లేదు ఏం లేదండి, ఇంట్లోనే పండించుకుంటూ ఉండేవాళ్ళం. ఇదిగోండి ఇవన్నీ నిన్న తీసుకొచ్చిన గులాబీలు అనమాట. నిన్న తీసుకొచ్చి చక్కగా బాక్స్లో తీసి పెట్టాను. ఎన్ని పువ్వులు, మూడు నాలుగు ఐదు ఆరు ఏడు పువ్వులు వచ్చాయి నిన్న, ఏడో ఎనిమిదో వచ్చాయి. ఈరోజు కూడా దాదాపు ఆరు ఏడు వచ్చాయి. మొత్తం పదిహేను పువ్వులు దాకా అవుతాయండి. ఒకరోజు అయితే చక్కగా అదే ఈవినింగ్ టైంలో అలా పూజ చేసి మీకైతే చూపిస్తాను, వీడియో పెడతాను మళ్ళీ. ఇదిగోండి మెంతి కూరను, ఏంటది కొత్తిమీర అన్నీ కోసుకొచ్చి ఇలా క్లీన్ చేసి బాక్సుల్లోకి ఎత్తి అయితే పెడతామన్నమాట. కావాల్సినప్పుడు వాడుకుంటూ ఉంటాం అలా నీట్గా. అప్పటికప్పుడంటే చేయాలంటే లేట్ అవుతుంది కదా, ఒక్కొక్కసారి అలా చేస్తూ ఉంటాం అనమాట. చూడండి నిన్నటి నిన్నటి పూలు ఇవన్నీ ఎంత బాగున్నాయంటే అక్కడికి వెళ్ళగానే చెట్టు దగ్గరికి మంచి స్మెల్ అండి. భలే మొక్క ఇచ్చాడు బాబు అయితే, ఎవరో నర్సరీలో ఒక అబ్బాయి చాలా మంచి మొక్క ఇచ్చాడు. రోజు రావాలి ఫ్లవర్స్ మాకు దేవుడికి. అలాగే బాగా పుయ్యాలి పువ్వులు అనగానే వాళ్ళకి తెలుసు కదా, ఇది ఇచ్చాడనమాట. తెలిసిన వాళ్ళు కాబట్టి మంచి ఇచ్చారు. చాలా బాగుందండి అసలు, ఎంత హ్యాపీగా ఉందో. ఉంటే ఇంకొక మొక్క తెచ్చి అయితే వేసుకోవాలి, అంత నచ్చిందనమాట నాకు. మంచి కలరు. ఇదేమో కొత్తిమీర, నిన్న నిన్నటిది ఈ వీడియో, అంటే కోయక ముందు తీసానమాట. మొత్తం తీసేసాను కొత్తిమీర అంత. ఇప్పుడు చూడండి ఎంత బాగా వచ్చింది కదా. ఇదేమో పుదీనా, చీ పుదీనా కాదు ఇది, సారీ, మెంతి కూర. అలాగే మొ మల్లె మొగ్గలు, గోంగూర ఇదంతా అలాగే ఉంటుంది. ఇదంతా ఇంకా కొయ్యాలన్నమాట. పుదీనా కూడా చాలా బాగా వచ్చిందండి. నిన్నటి ఫ్లవర్స్ ఇవన్నీ, టేబుల్ రోజెస్ అనమాట. ఇవన్నీ ఎంత బాగున్నాయి కదా, హ్యాపీగా అనిపిస్తుందండి. వీటి పైకి వెళ్ళి ఇలా చూస్తూ ఉంటే ఉన్న బాధలు ఏమన్నా ఉంటే మొత్తం మర్చిపోతాం అనమాట మనం, అంత హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది. నాకు ఒక చిన్న కోరిక అండి. నిన్న ఇవాళ వచ్చిన పువ్వులు ఉన్నాయి కదా, గులాబీ పువ్వులు, అవ అవొక్కటే పెట్టి దేవుడికి అలంకరించి ఒక చిన్న వీడియో తీయాలని ఆశ అనమాట. వీలైతే నేను తప్పకుండా తీసి మీకు కూడా చూపిస్తాను. చాలా బాగుంటుంది కదా, చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట, మంచి కలర్ తోటి ఇలా. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయటం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ బుజ్జమ్మ. వీలైతే దేవుడి వీడియోలు అవి కూడా అప్లోడ్ చేస్తాను, ఎందుకంటే ఎడిటింగ్ చేస్తూ ఉన్నాను అనమాట. ఈ లిటిల్ గార్డెన్ చూడగానే ఇప్పుడు వీడియోలు అప్పుడు అప్లోడ్ చేస్తూ అవి లేట్ అవుతున్నాయి అండి. తప్పకుండా కలుద్దాం మరొక వీడియోలో. బాయ్ అండి, thank you, see you.